తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు బీజేపీ, టిడిపి, జనసేన పార్టీల ఉమ్మడి మేనిఫెస్టోను ప్రకటించారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోను విడుదల చేసి సూపర్ సిక్స్ పథకాల పేరుతో ప్రచారం నిర్వహిస్తున్నారు. సూపర్ సిక్స్ పథకాలలో అమలు చేసే సంక్షేమ పథకాలను ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. దీనితో పాటు పెన్షన్దారులకు ఏప్రిల్ మాసం నుండే నాలుగు వేల రూపాయల పెన్షన్ ప్రకటించి జూలై నెలలో ఏప్రిల్, మే, జూన్ మాసాలకు చెందిన మూడు వేల రూపాయల పెన్షన్ సొమ్ముతో పాటు ఒకేసారి జూలైలో ఏడు వేల రూపాయలు అందిస్తామని ప్రకటించారు. వికలాంగులకు ఆరు వేల రూపాయలు ప్రకటించారు. సూపర్ సిక్స్ పథకాలతో పాటు ఉమ్మడి మేనిఫెస్టోను చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ సమక్షంలో ప్రకటించారు. బీసీ డిక్లరేషన్లో భాగంగా బీసీలకు యాభై సంవత్సరాలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ రక్షణ చట్టం ప్రకటించారు. విద్యార్థులకు శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు, యాదవులకు గొర్రెల పెంపకం యూనిట్లు, నాయి బ్రాహ్మణులకు దేవాలయాల్లో పనిచేసే వారికి ఇరవై ఐదు వేల రూపాయల గౌరవ వేతనం, రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్, గీత కార్మికులకు మద్యం షాపుల్లో పది శాతం కేటాయింపు, రజకులకు దోబీ ఘాట్ల నిర్మాణాలు, స్వర్ణకారులకు ప్రత్యేక కార్పొరేషన్, మహిళల సంక్షేమం కోసం స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు మూడు లక్షల రూపాయల నుండి పది లక్షల రూపాయల వరకు పెంపు, అంగన్వాడీ కార్యకర్తలకు గ్రాట్యుటీ చెల్లింపు, విద్యార్థినుల కళ్ళకు రెక్కలు పథకం ద్వారా రుణాలు, పండుగ కానుకలు, పెళ్లి కానుకలు, ఉద్యోగులకు మెరుగైన పిఆర్సీ అమలు, వాలంటీర్లకు గౌరవ వేతనం ఐదు వేల రూపాయల నుండి పదివేల రూపాయలకు పెంపు, పాడి రైతులకు గోకులాలు ఏర్పాటు, కాపుల సంక్షేమం కోసం పదిహేను వేల కోట్లతో నిధుల ఏర్పాటు, ఆర్య వైశ్య సంక్షేమంలో భాగంగా కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా ప్రకటించడం, భోగాపురం ఎయిర్పోర్టుకు అల్లూరి సీతారామరాజు ఎయిర్పోర్టుగా నామకరణం, అగ్రవర్ణాల పేదల కోసం సంక్షేమ పథకాలు, సామాజిక బాధ్యత పెన్షన్లు పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి నెలకు పదిహేను వేల రూపాయల పెన్షన్లు, కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకు పదివేల రూపాయల పెన్షన్, పేదలందరికీ నాణ్యమైన ఇల్లు, గృహ నిర్మాణానికి పట్టణాలలో రెండు సెంట్లు, గ్రామాలలో మూడు సెంట్ల స్థలం మంజూరు, ఎస్సీ ఎస్టీల వారికి యాభై సంవత్సరాలకు పెన్షన్, ముస్లిం మైనార్టీలకు యాభై ఏళ్లకే పెన్షన్, నూర్ బాషా కార్పొరేషన్ ఇమాం మౌజాన్లకు పదివేల రూపాయల వేతనం, హజ్ యాత్రకు వెళ్లే ఒక్కో ముస్లింకు లక్ష రూపాయల ఆర్థిక సహాయం, వ్యవసాయ రంగానికి తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్, కౌలు రైతులకు గుర్తింపు కార్డులు, డ్రిప్ ఇరిగేషన్ తొంభై శాతం సబ్సిడీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, చంద్రన్న బీమా పథకం, సహజ మరణం ఐదు లక్షల రూపాయలు, ప్రమాదవశాత్తు మరణిస్తే పది లక్షల రూపాయలు, ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా, చెత్త పన్ను రద్దు, మద్యం ధరల నియంత్రణ, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, ఫీజు రీఎంబర్స్మెంట్ చెల్లింపు, ఉచిత ఇసుక విధానం, కేజీ నుండి పీజీ వరకు సిలబస్ మార్పు, ప్రజా రాజధానిగా అమరావతి, జర్నలిస్టుకు ఇంటి స్థలాలు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, కుటుంబంలో చదువుకుంటున్న ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు, రైతులకు ఇరవై వేల రూపాయల సహాయం, ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయల ఆర్థిక సహాయం, జిల్లా వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు, సంక్షేమ పథకాలపై ఉమ్మడి మేనిఫెస్టోను విడుదల చేశారు.
యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు, మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి. యువత నిర్వీర్యమైపోయింది. మళ్ళీ అలాంటి యువతకి కాన్ఫిడెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. అదే మాదిరిగా భవిష్యత్ అంతా కూడా హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ పైన ఆధారపడుతుంది. స్కూల్కి వెళ్ళే ప్రతి ఒక్క విద్యార్థికి పదహైదు వేల రూపాయలు తల్లికి వందనం కింద. ఇది కాకుండా ప్రతి ఒక్క మహిళకి పదహైదు వందల రూపాయలు నెలకి ఇవ్వడం. దీనివల్ల సంవత్సరానికి పద్దెనిమిది వేలు వస్తుంది. ఐదేళ్లలో తొంభై వేల రూపాయలు ఈ ఒక్క కార్యక్రమం ద్వారా ప్రతి మహిళకు చేరే పరిస్థితి వస్తుంది. ప్రతి ఇంటికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు. ధరలు పెరిగాయి, నిత్యావసర వస్తువుల ధరలు అయితే ఆకాశాన్నంటే పరిస్థితి వచ్చింది. పేదవాళ్ళు గ్యాస్ కూడా ఉపయోగించే పరిస్థితులు లేరు కాబట్టి దీన్ని ఇవ్వడం జరిగింది. దీంట్లో మీరు చూసినప్పుడు మెగా డిఎస్సి ఫస్ట్ సిగ్నేచర్ కింద పెడతాం. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఉంటుంది. ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ ఉద్యోగ కల్పనకి ఏ అవకాశాలు ఉన్నాయో అన్నీ ఉపయోగించుకుంటాం. ఎంఎస్ఎంఈకి ఎక్కువ ప్రోత్సాహం ఇస్తాం.
పరిశ్రమలకు అనుకూలంగా పాలసీలు తీసుకొస్తాం. మళ్ళీ పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొచ్చి రాష్ట్రానికి ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత తీసుకుంటాం. యువత ఎప్పుడూ సాలిడ్గా, ఫ్యూచరిస్టిక్గా ఉండడం కోసం క్రీడల్ని ప్రోత్సహిస్తాం. డిజిటల్ లైబ్రరీస్ని ఎక్కడికక్కడికి అందుబాటులో తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలే కాకుండా నాలెడ్జ్ అప్గ్రేడ్ చేసుకుంటూ ముందుకెళ్తారు. రెండు సెంట్లు ఇంటి జాగా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తాం. ఇవి కాకుండా మీరు ఒకసారి చూస్తే ఇప్పటికే మంజూరైన పట్టాలకు ఇళ్ళు కట్టిస్తాం. ఎవ్వరికి ఇంటి జాగాలు క్యాన్సిల్ చేయం. అదే సమయంలో అక్కడే ఇళ్ళు కట్టించే పరిస్థితి తీసుకొస్తాం. ఇళ్ళు లేని ప్రతి ఒక్కరికి టిడ్కో ఇళ్ళు ఇమీడియట్గా హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఇవి కాకుండా అందరికీ ఇళ్ళు కట్టించే పరిస్థితి తీసుకొస్తాం. ఎస్సీ ఎస్టీ సంక్షేమానికి కట్టుబడి ఉన్నాం.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.